నెల్లూరు జిల్లా కొండాపురం మండలంలో చింతలదేవి కామధేను ప్రాజెక్టును పరిశీలించిన ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్. నెల్లూరు జిల్లా కొండాపురం మండలంలోని చింతలదేవి కామధేను ప్రాజెక్టుని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పరిశీలించారు. ఈ సందర్భంగా పశువుల సంరక్షణ, పాల ఉత్పత్తి అభివృద్ధి, రైతులకు అందే ప్రయోజనాలపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ విలేకరులతో సమావేశంలో మాట్లాడుతూ, దక్షిణ భారతదేశంలో మంజూరైన రెండో కామధేను ప్రాజెక్టు అయినప్పటికీ గత ప్రభుత్వాలు దీని ప్రభు అభివృద్ధిపై పట్టించుకోకుండా గాలికొదిలేశాయని ఆయన తీవ్రస్థాయిలో విమర్శించారు. ప్రాజెక్టుకు తగిన నీటి సరఫరా కోసం దగ్గరలో ఉన్న చెరువుల నుంచి పీ ఫోర్ ద్వారా నీరు అందించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రభుత్వ సహకారంతో ఈ ప్రాజెక్టు పూర్తయితే స్థానిక ప్రజలకు ఉపాధి అవకాశాలు పెరిగి ఆర్థిక స్థితి మెరుగుపడుతుందని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అభిప్రాయపడ్డారు.
ఏమున్నా గదిలో ఉండాల్సిందే.
వదిలిస్తే.
సార్ వదిలిపెడితే ప్రతాపం చూపిస్తాను. చెప్తున్నానమ్మా, మేమేం నీ జోలికి రాలేదు. నేను అందుకే చెప్తున్నాను. సార్ వదిలిపెడితే ప్రతాపం చూపిస్తాను.
అలాగే గత ఐదు సంవత్సరాలు కానీ అంత ముందు కానీ చాలా చాలా నెగ్లిజెన్స్ జరిగింది ఇక్కడ. చాలా నెగ్లిజెన్స్, దీన్ని దీన్ని సరిగ్గా పట్టించుకున్న పాపాన పోలేదు. దీన్ని మొత్తం వీళ్ళకి స్టాఫ్కి వదిలేసి దీనికి ఒక సరిగా ఒక మానిటరీ మానిటర్ చేయకుండా దీన్ని కంప్లీట్గా ఇబ్బంది పడిన సందర్భం ఉంది. అలాగే ఒక బయో ప్లాంట్ ఉండేది ఇక్కడ, సిఎన్జి బయో ప్లాంట్ ఒకటి ఉండేది. ఇక్కడున్న వేస్ట్ తోటే గ్యాస్ ప్రొడ్యూస్ చేసి ఆ గ్యాస్ తోటే పవర్ జనరేటర్ పవర్ ఇచ్చి పవర్ జనరేట్ చేసే కార్యక్రమం ఒకటి ఉన్నది. అది కూడా కం కంప్లీట్గా ఆగిపోయింది. అది కూడా దాదాపుగా ఎప్పటి నుంచో అది మూలన పడిపోయింది. దాన్ని కూడా వదిలేశారు, అది ఏం చేయకుండా. అలాగే ఇంకొక ప్రధాన సమస్య ఇక్కడ, వీళ్ళు చాలా కొన్ని lakhs of rupees electricity bills కడతా ఉన్నారు ఇక్కడ నుంచి. దానికి మన సూర్య గారి కింద దాదాపుగా మా మన ముఖ్యమంత్రి గారు నిన్ననే మొన్న నిన్న మొన్న అసెంబ్లీలో మాట్లాడారు, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సోలార్ ప్యానల్స్ పెట్టి మనం పవర్ జనరేట్ ఇక్కడే చేసుకోవచ్చు. దాని మీద నేను ప్రత్యేక దృష్టి పెట్టి ఆ కాస్ట్ ఒకటి తగ్గించుకునే దానికి నేను ప్రయత్నం చేస్తాను. అలాగే దీంట్లో ఈ ఈ చెప్పిన వాటిలన్నింటిలో కూడా చాలా రిఫార్మ్స్, చాలా చేంజెస్ చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని ఒక గాడిలో పెట్టడానికి డెఫినెట్గా మంచి సస్టైనబుల్ రెవెన్యూ మోడల్ బిల్డ్ చేసేదానికి అవకాశాలు అయితే ఇక్కడ చాలా ఉన్నాయి. డైరీ ఫామ్ కావచ్చు, మిల్క్ ప్రోడక్ట్స్ అవ్వచ్చు, లోకల్గా కూడా కొండాపురం మండలం కూడా చాలామందికి ఉద్యోగాలు వచ్చి ఇవ్వ ఇచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ల్యాండ్ ఉంది మన దగ్గర, రీసోర్సెస్ ఉన్నాయి, మంచి బ్రీడింగ్ సెంటర్ ఉంది. ఇండియాలోనే ఉండేది రెండు బ్రీడింగ్ సెంటర్స్ అయితే ఒక బ్రీడింగ్ సెంటర్ ఇక్కడ ఉంది. దానికి మనం గర్వపడాలి. సో ఉన్న ఫెసిలిటీస్ వాడుకొని డెఫినెట్గా దీన్ని రాబోయే రోజుల్లో ఒక మంచి రెవెన్యూ మోడల్గా బిల్డ్ చేసి ముందుకు పోతామని నాకు ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఆ విధంగా మనం అందరం కూడా వర్క్ చేయడం జరుగుతూ ఉంది.